नमस्ते अस्तु भगवन् विश्वेश्वराय महादेवाय त्र्यम्बकाय त्रिपुरान्तकाय त्रिकाग्निकालाय कालाग्निरुद्राय नीलकण्ठाय मृत्युञ्जयाय सर्वेश्वराय सदाशिवाय श्रीमन् महादेवाय नमः రామాయ రామచంద్రాయ సే రఘునాథాయ నాథాయ సీతమ స్వదేశీయ బంధువులైన మన హిందూ బంధువులందరికీ స్వాగతాన్ని పలుకుతూ కార్తీక పురాణాన్ని శ్రద్ధతో ఆలకిస్తున్నందుకు ఆనంద ధన్యవాదాలను చెప్తూ ఈవేళ పదహారవ రోజు కార్తీక పురాణ విశేషాన్ని మనవి చేస్తున్నాను పరోక్ష ప్రియా ఇవహి దేవా భగవంతులందరూ కూడా ఒక కథని ముందుగా తెలియచేసి ఆ కథలో అంతరార్థాన్ని విని ఇదేమిటి ఇలా ఉంది అని అందరూ అనుకునేలా చేసి ఆ అదోలా ఉండడాన్ని జాగ్రత్తగా ఆలోచించి అంతరార్థాన్ని తెలుసుకుని ఓహో దీని అర్థం ఇదా అనేలా దాన్ని వివరించుకుని ఆనందపడి నిజమైన తత్వాన్ని తెలుసుకుంటారు అని అనుకుంటారు అంటే మనం ఏ కథని విన్నా కథ పైకి అదోలా అనిపిస్తుంది దాన్ని జాగ్రత్తగా ఆలోచిస్తే ఇదేమిటి ఇలా ఉంది ఏమిటి అనేలా మరీ అనిపిస్తుంది దాని లోపలికి వెళ్లి యథార్థమైన తత్వాన్ని పరామర్శ చేస్తే అప్పుడు నిజం తెలిసి ఎంత బాగా రాశారు అనిపించేలా చేస్తుందట అది భారతీయమైన వేదానికి సంబంధించిన పురాణంలో కనిపించే అన్ని కథలు ఇలాగే ఉంటాయని తెలియజేస్తూ పరోక్ష ప్రియా ఇవహి ప్రత్యక్షంగా అంటే సూటిగా కథల్ని చెప్పకుండా పరోక్షంగా అంటే కొద్ది వంకరగా కథల్ని చెప్పే లక్షణం కలిగినది భారతీయ వేదానికి సంబంధించిన పురాణపు కథలు అని పెద్దలనే మాట అంటే మీరు పురాణంలో ఏ కథని విన్నా ఆ కథ అదోలానే కనిపిస్తుంది అది దాని లక్షణం కార్తీక మాసంలో కృత్తిక అనేటటువంటి పేరు కలిగిన ఈ నక్షత్రం ఏ పూర్ణిమ నాడు ఉంటే అది కార్తీక మాసము అని అనుకున్నాం కార్తీకల్లో ముఖ్యంగా స్మరించవలసినటువంటి దైవం కుమార సంభవశ్చైవ ధన్యపుణ్య సాక్షాత్తు కుమారస్వామి అంటే షణ్ముఖుడు అంటే సుబ్రహ్మణ్యేశ్వరుని తలుచుకోవాలి సుబ్రహ్మణ్యేశ్వరుడు అని అనగానే మనకి చాలా ఆశ్చర్యం వేస్తుంది ఎందుకంటే ఓ రాముడు ఓ కృష్ణుడు ఓ వినాయకుడు అని అంటూ ఉంటే రాముడు అనగానే అబో ఇదిగో కోదండాన్ని తరించుంటాడు తల మీద కిరీటాన్ని పెట్టుకుంటాడు స్వచ్ఛమైన పచ్చని పసుపు పచ్చని వస్త్రాలు కట్టుకుంటాడు నీలమేఘ శ్యాముడు అర్థమైపోతుంది ఓ కృష్ణుడు అనగానే నెమలి పింఛాన్ని తరించుంటాడు వేణువు కలిగి ఉంటుంది ముఖం చాలా చక్కగా ఉంటుంది పురుషుడై స్త్రీలని ఆకర్షించే స్త్రీ రూపం కలిగిన వాడై మూడు చోట్ల శరీరాన్ని వంచిత్రి భంగి విగ్రహంగా ఉండి ఎంతో అందంగా కనిపిస్తాడు అలాగే ఓ వినాయకుడు అని అనగానే మరో రూపం గోచరించి మనకి అద్భుతంగా ఆ రూపం కళ్ళ ముందు కట్టినట్టుగా అనిపిస్తుంది చిత్రం ఏమంటే అదే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనగానే అన్ని హనుమానాలే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అన్నాం కాబట్టి ఈయన్ని అగ్నిపుత్రుడు అంటారు కదా మరి అగ్నిదేవుడికి పుత్రుడు అని ఓ చిన్న తీర్మానం చేసేలోగా త్రిత్ర శంకరుని మూడో నేత్ర నుంచి గుట్టాడయ ఈయన మామూలుగా అగ్ని నుంచి పుట్టినవాడు కాదు అని ఆ మాట దీన్ని ఖండిస్తుంది అవి నేను ఎక్కడో గంగాదేవి పుత్రుడు అని విని గాంగేయుడు అని అండవు నేను విన్నాను అని మామూలుగా ఒక తీర్మానం చేసుకునేలోగా లేదండి ఈయన శరవణ భౌడు అంటారు శరవణ అంటే రెల్లు కాబట్టి రెల్లు నుంచి పుట్టాడు గంగమ్మ పుత్రుడు కాదు అని ఇంకో ఆలోచన చేస్తారు మరికొందరు ఇలా ఈ వాదం ఇంకా స్పష్టంగా ఆయన గురించి తేలకుండా ఉన్న ఆ సందర్భంలో అసలు అలా కాదండి ఇద్దరు తల్లుల ముద్దులా బిడ్డాడు ఇద్దరు తల్లులకి కలిగినటువంటి పుత్రుడండి అందుకనే సంస్కృతంలో ఈయనికి ద్వై అని పేరు ద్వయోరు మాత్యో మాత్రోరపత్యం పుమాన్ ఇద్దరు తల్లులకి పుట్టినవాడు అని మరోరు చెప్తారు ఈ మాట వినగానే ఏ మాత్రపు విజ్ఞాన శాస్త్రపు బాండిచ్చ్య ఉన్నవాడైనా పురాణాలన్నీ ఇలాగే ఉంటాయిలా ఉంది ఇద్దరు తల్లులకి ముద్దల బిడ్డడుగా ఒకడు పుట్టడం ఏమిటి ఏమిటి ఏదో చెప్పుకుంటున్నారు దండం పెట్టుకు వెళ్ళిపోదాం అనుకుని ఆయన అనుకుంటాడు అసలు ఇంతకీ ఈయనికి ఒకే తల ఉంది అని అనుకుని చిన్న బొమ్మ గీద్దాం అని అనుకునేసరికి ఒక్క తల కదయా ఆయన షణ్ముఖ ఆరు తలలు కలిగిన వాడు అందుకనే షడాన అనే పేరు కాబట్టి ఆరు తలలు గీయాలి బొమ్మకి ఒక్క తలని గీయకూడదని ఆ పెద్ద ఆయన చెప్తారు బాగా సరే పోనీ ఏదో ఒకటి మొత్తానికి తెలిసింది కదా బ్రహ్మచారి కదా అని చెప్పి బ్రహ్మచర్యంతో ఉన్నటువంటి ఏదో రూపాన్ని మనం గీయబోతే ఆయన బ్రహ్మచారి కాదు దేవసేనాపతి స్వామి ఈయన దేవసేన అనేటటువంటి భార్యకి భర్త సుమా అని మరొకరు తెలియచేస్తారు ఇంకా ఆ పక్కన ఉన్న వాళ్ళు దేవసేనకే కాదండి వల్లి అనేటటువంటి ఆవిడకి కూడా ఈయనే భర్త అని ఆయన మరో అంటారు అయ్య బాబు ఇన్ని విశేషాలు కనిపిస్తున్నాయా చాలా ఆశ్చర్యం ఇంతకీ ఈయన మానవ రూపంలో ఉంటాడా పాము రూపంలో ఉంటాడా అసలు మామూలుగా దైవమేనా శంకరుడి కొడుక పార్వతి కొడుక అసలు ఎవరి కొడుకు మరి స్కందుడంటే ఏమిటి శరవణ భవుడు అంటే రెల్లులో పుట్టడం అంటే రెల్లులో పుట్టడం ఏమిటి ఇవన్నీ ఆలోచిస్తే మొత్తం గజిబిజి అయిపోయి ఏ దైవాన్నైనా పూజించచ్చేమో కాని ఈ వ్యక్తి యొక్క రూపమే తెలియకపోతూ ఉంటే ఈ మహానుభావుడు ఏమిటి దైవం ఏమిటి పూజించడం ఏమిటి ఎలా కుదురుతుంది సాధ్యమవుతుందా అని ఎన్ని ఆలోచనలు మనకు వస్తాయి ఇలా మనం సతమతం అవుతున్న వేళ ఇంకెవరో వచ్చి లేదండి ఆరుగురు తల్లు నుంచి ఒకేసారి చక్కగా పా పాలని తాగగలిగిన మహాద్భుతమైనటువంటి దైవం ఈయన కృత్తికాసునుడు అందుకనే కార్తికేయుడని పిలుస్తారని కృత్తికా నక్షత్రానికి సంబంధించిన దైవం అని ఇంకొకరు తెలియజేసేసరికి పూర్తిగా పడిపోతాం ఆరు ఏమిటి ఆరు ముఖాల ద్వారా ఆరుగురు తల్లుల దగ్గర ఒక్కసారి పాలని తాగడం ఏమిటి ఏం పురాణం ఇలా ఉంటుంది అని మన హిందూ బంధువుల్లో ఉండేటటువంటి విశేషం ఏమిటంటే ఇట్లాంటి కథని ఎవరైనా పురాణంలో చెప్పినా ఇట్లాంటి కథ మనకి పురాణంలో కనిపించినా ఆ కనిపించిన సందర్భంలో ఇంత అనౌచిత్యంగా ఇంత అసందర్భంగా ఇంత ఏమాత్రము సరిపోవడానికి లౌకిక విజ్ఞానానికి కూడా సామాన్యుడైనటువంటి వాడికి కూడా అందనటువంటి పద్ధతిలో ఉన్నప్పుడు దీనికి ఏదో గట్టి అంతరార్థం ఉండి ఉంటుంది అని కనీసపు ఆలోచనలే చేయాలి కాని ఆ పనినే మన హిందూ బంధువులు చేయరు చేయకుండా అదేదో భగవంతుడి కథ అవి అలాగే ఉంటాయి వాటి ఏం చేసినా మనం వద్దరు అనకూడదు అనేవాళ్ళు కొందరు దాని గురించి వేరుగా ఆలోచిస్తే కడుపోతారే పోతారేనా అని చెప్పి భయపెట్టేవాళ్ళు మరికొందరు కొంతమంది మాత్రం సగం ఆలోచించి అర్థగా ఏదో లేదు పురాణాలన్నీ అలాగే ఉంటాయి చేదస్థం కొద్దీని తాతలు అమ్మమ్మలు బామ్మలు ఓ డెబ్బై ఆటాకి చదువుకోవాల్సిన లే వీళ్ళందరూనూ మనం ఇంకా ముప్పై నలభై ఏళ్ల వాళ్ళలే కదా అనుకుని సర్దేసుకునే వారు కొందరు లోపల ముసినవ్వులు నవ్వుకుంటూ కథలు ఇలాగే ఉంటాయిలే అని అనుకునే వాళ్ళు కొందరు తప్ప యథార్థమైన అంతరార్థ సంభావనని చేసేటటువంటి వాళ్ళ సంఖ్య తక్కువ అంతరార్థాన్ని వివరించకుండా ఈ పై విశేషాలు ఏమిటి అనుకోకండి ఒక స్తంభాన్ని పాతాలి అంటే గట్టిగా ఎలా అయితే లోపల భూమిని తవ్వి తవ్వినటువంటి భూమిలో ఈ స్తంభం పడిపోకుండా ఉండడానికి కావలసినంత లోతులో దాన్ని ఎలా పాతాలో అలా ఈ అంతరార్థాన్ని చెప్పాలి అంటే దానికి ఈ మనం ఎదుర్కొంటున్న సమస్యల్ని వివరించాలి కాబట్టి మన విశేషాలు తప్ప మరొకటి కాదు ఇంతకీ యథార్థ విశేషాన్ని మనవి చేస్తున్నాను ఇది నడిచే దైవంగా మనందరం ఆరాధించినటువంటి శతమానం భవతి అంటే ఏ నూరు సంవత్సరాలు జీవించాలని వేదమంత్రం ఆశీర్వచన రూపంగా చెప్తుందో అలా నూరు సంవత్సరాలు నిండుగా జీవించి జీవితంలో ఏ ఒక్క రోజున కూడా బ్రాహ్మణ్యానికి వ్యతిరేకమైన విధిని కాని విధానాన్ని కాని ఆచరించినటువంటి కంచి కామకోటి పీఠ పరమాచార్యుల వారు జగద్గురు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వాముల వారు చెప్పినటువంటి వృత్తాంతాన్ని తమకి మనవి చేస్తున్నాను మరొక్క వారు గుర్తుంచుకోండి ఆయన పేరు నడిచే దేవుడు భగవంతుడు నడుస్తూ ఉంటే ఎలా ఉంటుందో అట్లాంటివారు ఆయన చెప్పారు ఈ కథని ఇది సంహితలో వివరింపబడ్డటువంటి కథ ఒకసారి బ్రహ్మ మానసపుత్రుడైనటువంటి సనత్కుమారుల వారు తండ్రి దగ్గరికి చెరచరా వేగంగా వెళ్లారు బ్రహ్మ మానస పుత్రుడు అనే దానికి కూడా మనం అర్థం వివరించుకోవాలి పురాణంలో ఎప్పుడు వినేటప్పుడు అనుమానం అనేది మనకు కలగకూడదు అనుమానం కలిగితే తీర్చుకోకుండా ఉండకూడదు మానసపుత్రుడు అంటే మనసులో సంకల్పించుకున్న దానికి అనుగుణంగా పుట్టినటువంటి పుత్రుణ్ణి మానసపుత్రుడు అంటారు మన్మధుడి లాంటి సౌందర్యం సాక్షాత్తు నారదుడితో సమానమైనటువంటి భక్తిభావం శ్రీ మహావిష్ణువుకు ఉండేటటువంటి ఐశ్వర్యంతో సమానమైన ఐశ్వర్యం సాక్షాత్తు సుఖ మహర్షికి ఉండేటటువంటి వైరాగ్య సంపద అని ఇలా ఏ ఏ గుణాల్లో ఎవరెవరు గొప్పవాళ్ళో అలాంటి గొప్ప గుణాలన్నీ కలిగిన కుర్రాడు ఉంటే ఎంత బాగుండు అని బ్రహ్మ ఒకసారి అనుకున్నాడు లోకల్లో ఇది సహజం ఆ కుర్రాడిలాంటి కళ్ళు వీడిలాంటి జుట్టు వాడిలాంటి ముక్కు వీడిలాంటి రూపం అనేదో మామూలుగా తల్లి అనుకున్నట్టుగా బ్రహ్మగారు ఒకసారి ఒక కుర్రవాణ్ణి ఇలా ఉన్నటువంటి వాడిని కంటే ఎంత బాగుండు అనుకున్నాడు ఆయన ఆయన మనస్సులో సంకల్పించుకున్న రూపానికి అనుగుణంగా ఒక పుత్రుడు హృదయంలో ఉన్నాడు కాబట్టి ఆయన మానస పుత్రుడు అవుతారు ఆ మానస పుత్రుని పుట్టించడానికి బ్రహ్మ కొంత తపశ్శక్తిని వినియోగించి ఆ బ్రహ్మ మానస పుత్రుడిగా అతన్ని సృష్టించాలి అనుకున్నాడు వెంటనే తన తపశక్తిని వ్యయం చేసి ఒక పుత్రుణ్ణి పుట్టించాలి అని అనుకుని ఒక్కడిని కాదు నలుగురిని కందం అనుకున్నాడు ఆయన అనుకుని నలుగురిని తన తపశక్తితో ఆయన పుట్టించాడు ఆ నలుగురే సనక సనందన సనత్కుమార సనత్సుజాతులు అనే పేరు కలిగిన నలుగురు ఈ నలుగురిని సనక చతుష్టయం అంటారు చతుష్టయం అంటే నలుగురు యొక్క సమూహం ఎప్పుడు ఈ నలుగురు కలిసే ఉంటారు కలిసే తపస్సు చేస్తారు కలిసే ఆలోచన చేస్తారు ఏదైనా సరే నలుగురులో ఏ విధమైన భేదభావము లేదు అలాంటి వాళ్లలో ఒకరైనటువంటి కుమారుల వారు అకస్మాత్తుగా బ్రహ్మ దగ్గరికి ఒకసారి వచ్చారు ఎప్పుడు కలిసే ఉంటారు అన్నారు కదా మరి ఒక్కరే వచ్చారు ఏమిటి కాదు నలుగురు వచ్చారు కానీ మాట్లాడింది మాత్రం బ్రహ్మ దగ్గర దాకా వెళ్ళి ఈయనొక్కరే కొంత దూరంలో వీళ్ళందరూ ఆసీనులై కూర్చుని ఉంటే ఆయన బ్రహ్మదాకా వెళ్ళాడు నాన్న నాకు నిన్నటి రాత్రి ఒక కలొచ్చింది నేను దేవతల వైపు సేనాధిపతిగా ఉంటూ సాక్షాత్తు రాక్షసులతో యుద్ధాన్ని చేస్తున్నట్టుగా కలొచ్చింది ప్రపంచాన్ని అంతనే ఓ కలగా భావించేటటువంటి నాకేమిటి కల రావడం ఏమిటి ఇది ఆశ్చర్యంగా అనిపిస్తోంది ఏనాడు నిత్య నియమంగా తపస్సు చేసుకుంటూ పరమేశ్వరుణ్ణి మాత్రమే ఆరాధించే నాకు కరరావడేటి చిత్రంగా ఉంది ఇది ఏదైనా అపచారమాని పాపం తండ్రిని బ్రహ్మ మానస బుత్రుడైన శరత్ కుమారుల వారు అడిగారు బ్రహ్మ ఒకసారి దివ్య దృష్టితో ఆలోచించాడు దివ్య దృష్టి అంటే రాబోయేటటువంటి దాన్ని ఇక్కడ కూర్చుని ముందు కాలంలో జరగబోయే దాన్ని ఒకసారి ఊహించి చెప్పడం అని అర్థం మనం ఏదైనా జరిగిపోయినటువంటి సంఘటనని ఎలా అయితే ఓసారి వెనక్కి అలా ఆలోచించి చెప్తాము జరిగిన సంఘటన కళలో చూసి అలా అంతవరకే మన శక్తి అయితే రాబోయే విషయాన్ని చూడగలిగిన శక్తి ఆ బ్రహ్మగుంటుంది కాబట్టి ఆయన ఆ విధంగా చూసి చిరునవ్వు నవ్వి అవున్నాయన నీ కళ నిజమవుతుంది నువ్వు దేవతల వైపు సేనా అధిపతిగా ఉండి యుద్ధాన్ని చేస్తావు రాక్షసులతో పోరాడవలసిన అవసరం వస్తుంది ఈ వచ్చినటువంటి కలంతా రాబోయేటటువంటి విషయం అకస్మాత్తుగా నీకు ఒక సంఘటనగా ఆకాశంలో అలా వెళ్ళిపోతున్నటువంటిది ఎందుకో నీ ఈ బుద్ధికి తాకి నీకు కరగా కనిపించింది లోకంలో అందరూ ఆలోచిస్తూనే ఉంటారు క్షణము కూడా ఆ సమాధి స్థితి యొక్క పై స్థాయికి వెళ్ళినటువంటి సందర్భంలో రాబోయే విషయం ఏదైతే ఉందో అది ఆకాశంలో తిరుగుతూ ఉన్నప్పుడు సమాధి స్థితికి పై స్థాయిలో ఎవరి బుద్ధి అయినా కాని ప్రయాణిస్తూ ఉంటే ఆ రాబోయే విషయం స్పష్టంగా వాళ్ళ బుద్ధికి తాగి తీరుతుంది అలా నీకు తెలిసింది ఇది కల కాదు రాబోయే విషయం నీకు కనిపించిన సంఘటన రూపమైన దృశ్యం కాని ఒక్క మాట ఇది ఈ జన్మలో మాత్రం కాదు పై జన్మలో సాధ్యం అవుతుంది అన్నారు ఈ మాట అంతటినీ కూడా పక్కనున్న శంకరుడు విన్నాడు వెంటనే ఆనంద పడిపోయాడు ఎంత అదృష్టవంతుణ్ణి ఈ సనత్కుమారులంతటి వారికి మరో జన్మ ఉందా ఆ జన్మలో ఇది సాధ్యపడుతుందా అని ఆనందపడుతూ గబగబా సభామందిరం నుండి యువతలకు వచ్చేసాడు ఆయన వెంటనే కుమారుల వారు వెళ్ళిపోయారు బ్రహ్మగారు మళ్లీ తన వేద అధ్యాపనం వేద అధ్యయనంలో నిమగ్నమయ్యారు ఆ వెంటనే శంకరుడు గబగబా తన భార్య అయినటువంటి పార్వతి వచ్చి ఈ విషయాన్ని చెప్పాడు కుమారుల వారికి మరొక జన్మ ఉండబోతోంది అని ఆవిడ వెంటనే అంది లోకంలో ఏ తల్లిదండ్రులకైనా ఉత్తమ పుత్రుడు పుట్టడం కంటే గొప్పదే ఉంది స్వామి ఆ కుమారుల వారిని మనకి పుత్రుడిగా పుట్టమని అడిగితే చాలా బాగుంటుంది కదా అని అనగానే మరుక్షణంలో శంకరుడికి ఆనందం కలిగి అయితే వెళ్ళి అడుగు వస్తారు వెంటనే తాను బయలుదేరి అక్కడి నుంచి వచ్చాడు కుమారుల వారు ఎక్కడ తపస్సు చేసుకుంటున్నారో అక్కడికి వచ్చి తాను అక్కడ నిలబడ్డాడు ఆ మహానుభావుడు తపస్సు చేసుకుంటూ యోగ మార్గంలో అత్యతీతమైనటువంటి స్థితిలో ఉన్నాడేమో శంకరుని యొక్క రాకని అసలు గమనించనే లేదు లోకంలో ఒక విధానం ఉంది మనం ఎంత ఉత్తమ అధికారులమో ఎంత ఉత్తమ స్థాయి కలిగిన వాళ్ళమో అలాంటి మనం చిన్న అవమానంగా అనిపించిన సంఘటన ఏదైనా కనిపిస్తే వెంటనే గుర్తుకొచ్చేది మన హోదా మన అధికారం మన సంపద మన ఐశ్వర్యం మన స్థాయి దాంతో జరిగిన అవమానం చిన్నదే అయినా చాలా పెద్దగా భూతద్దంలో కనిపిస్తుంది అలాగే ఏ శంకరుడు నేను సర్వజ్ఞుణ్ణి అనుకున్నాడో నేను సాక్షాత్తు ఆకాశ సృష్టి రహస్యాలను అన్నిటినీ ఆ తల మీద భరించేటటువంటి అంతటి మహానుభావుణ్ణి అని అనుకున్నాడు నిత్య నియమంగా పాములన్నిటినీ మెడలో వేసుకుని అద్భుతంగా సంచరించగలిగిన దుష్టులతో కూడా సహా వాసం కలిసి తిరగగలిగిన శక్తి ఉన్నవాణ్ణి అని అనుకున్నాడు లోకానికంతటికీ వ్యాకరణాన్ని ప్రసాదించి భాషకి భాషాత్వాన్ని మాట్లాడే తనాన్ని కలిగేలా చేసిన వాణ్ణి అని భావించాడు ఇలా ఊహిస్తున్న కొద్దీ ఆ కైలాస అధినేత అయినటువంటి శంకరుడికి అవమాన భారం పెరిగిపోసాగింది అలా కాకుండా నేను ఇక్కడికి కార్యార్థిని ఈయన కోసం పని మీద వచ్చాను ఆ పని అయిన తర్వాత వెళ్ళిపోతాను నేను పని కోసం ముఖ్యంగా ఇక్కడికి వచ్చాను తప్ప ఇక్కడికి వచ్చిన హోదాని గురించి ఆలోచించుకోవడం లేదు అని అనుకుంటే అది నిజమైన కార్య సాధన విధానం అలాంటిది కాకుండా శంకరుడు ఈ దృష్టిలో ఆలోచించేసరికి తనకి చాలా అవమానంగా అనిపించిందలా నిలబడ్డాం ఏ ఉలుకు పలుకు లేకుండా తపస్సు చేసుకుంటూ ఉన్నటువంటి సనత్కుమారుల వారి దగ్గర నిలబడ్డటువంటి తాను దమరుకాన్ని మోగించాడు ఆయన తపస్సుని భంగపరుస్తూ వచ్చింది నేను సర్వజ్ఞుణ్ణి ఇక్కడికి వచ్చి చాలాసేపు అయింది ఇంతసేపు తపోదీక్షలో ఉండడమే కాక వచ్చిన వాళ్ళని పట్టించుకోవలసిన అవసరం లేదా అన్నాడు ఆయన అప్పటికి కూడా ఏమాత్రము సంచలించలేదు తపస్సు నుంచి కానీ ఈ మాట అయిపోయిన తర్వాత మరోసారి మరి విపరీతమైన ధ్వని చేస్తూ ఏ డమరుకాన్ని ముగించాడో దానితో పాటు శంఖాన్ని పూరించాడో ఈ రెండు ధ్వనులకి ఆయనకు ఒక్కసారి తపస్ సమాధి భంగమైంది వెంటనే చూశాడు ఏమిటయ్యా ఇక్కడ వచ్చావా చాలాసేపు నిలబడ్డావా అయ్యయ్యో ఏమిటి విషయం అని అడిగాడు ఏమిటని అడగడం ఏమిటి శపిస్తాను జాగ్రత్త శంకరుడంతటి వాడు త్రిమూర్తుల్లో ఒకడైన వాడు వస్తే పట్టించుకోకుండా కూర్చుంటావా శపిస్తాను అన్నాడు శపిస్తావా శపించుకో శాపం అనేది అనుభవించవలసింది శరీరమే కాని నా ఆత్మ నన్నేం చేయలేదు కదా నీ శాపాన్ని ఏమాత్రము అనుభవించదు కదా శపించుకో శరీరాన్ని ఏ నష్టమూ లేదు మళ్లీ తపస్సులోకి వెళ్ళిపోతున్నాను ఆగా ఒక్కసారి అని శంకరుడు ఆలోచించాడు ఎంత గొప్పవాడు శాపాన్ని ఇస్తాను అంటే నా అంతటి వాడు శాపాన్ని స్వయంగా ఇస్తానన్నప్పటికీ కూడా లయకర్త అయినటువంటి శంకరుడు శాపాన్ని ఇస్తాడని తెలిసి కూడా ఈ మాత్రము తొనకక బెనకక ఉలుకు పలుకు లేక చాలా సామాన్యంగా తీసుకునే మహా నిర్వేదం మహా వైరాగ్యం కలిగిన ఇతడు నాకు పుత్రుడు కలిగితే పుత్రుడు గా కలిగితే ఎంత ఆనందంగా ఉంటుంది అని అనుకుని అలాగే ఆలోచిస్తూ ఉంటే సనత్కుమారులు వారు చూసి ఏమిటి ఆశ్చర్యపడుతున్నావు నేను శపిస్తాను అని అన్నానంటే కుమారుడు ఏమి అనుకుంటున్నాడు అని బాధపడుతున్నావా నేనేం బాధపడను అయినా నా అంతటి వాణ్ణి శపిస్తానని చెప్పి అన్నాన్ని ధైర్యానికి ఆనందపడి నానాటి నిర్వేదం వైరాగ్యం ఉన్నటువంటి అతి సామాన్యుడి విషయంలో చెప్పిస్తానందుకు నాకు సంతోషం అనిపించి నేను నీకు వరమిస్తాను కోరుకో కావలిస్తే అన్నాడు ఆయన వరమా వరమిస్తావా అంతకంటే నైతే వరాన్ని కోరేసుకుంటున్నాను అన్నాడు అసలే ఉబ్బులింగడు అందున ఆనందం కలిగింది అందులో ఎదురుగా ఏ వ్యక్తి నుండి తాను కోరుకోదలిచిన కోరికని ఇయవలసిన వాడున్నాడో ఆయన మాట్లాడుతున్నాడు దాంతోటి సర్వ శరీరాన్ని మర్చిపోయి ఆనంద అతిశయంలో అడిగాడు ఏం లేదు నువ్వు నాకు పై జన్మలో నీకు జన్మ ఉంది కాబట్టి పై జన్మలో నాకే పుత్రుడిగా పుట్టు అన్నాడు ఆలోచించుకు అడుగు అలాగే అడుగుతున్నాను ఆలోచించుకుని మళ్ళీ అడుగు అదే అడుగుతున్నాను నాకే పుత్రుడిగా పుట్టు బాగా ఆలోచించుకున్నావు కదా ఖచ్చితంగా అయిపోయింది వెంటనే ఆయన అన్నాడు ఈ విషయాన్ని స్వయంగా తాను వెళ్ళి పార్వతికి తెలియచేశాడు పార్వతి అంత కథని వింది చాలా దుఃఖం పడింది ఎంత పొరపాటు చేశావయ్యా లోకల్లో ఎక్కడైనా పురుషుడనేటటువంటి వానికి గర్భధారణ సాధ్యమవుతుందా లోపలున్నటువంటి బిడ్డ యువతలకి రావాలి అని అన్నట్లయితే నిశ్చయంగా అక్కడ భార్యకే గదా గర్భం నుండి యువతలకి రావలసిన స్థితి ఉంటుంది నువ్వు నాకు అని అడిగావు కానీ మాకు అని అడగలేదే మాకు అని అడగకపోతే నీ నుండి పుత్రుడు ఎలా రావడం సాధ్యం అని అనుకున్నావు ఆనందం పెరగచ్చినేమో కానీ ఆనందం విషాదానికి సూచకం కాకూడదు వెళ్ళి అడిగిరా మళ్ళీ తప్పనిసరి పరిస్థితిలో మళ్ళీ సనత్ కుమార్ల వారి దగ్గరికి రాగానే ఆయన అన్నాడు నేను అందుకనేనయ్యా ఒకసారి మాట మాట్లాడితే మార్చలేని వాణ్ణి కాబట్టి మార్చని వాణ్ణి కాబట్టి ఆలోచించి అడుగు అని ముమ్మారు అన్నా ముమ్మారు అదే మాటని చెప్పావు నేనింతకు మించి నేను ఏమీ చేయగలిగింది ఉండదు దీని గురించి వేరుగా ఆలోచించుకోకు అని చెప్పి శంకరుణ్ణి విడిచి వెళ్లిపోయాడు సనత్ కుమారుడు వారు అంతే తీవ్రమైన దుఃఖం కలిగింది శంకరుడికి ఏం చేయాలో తోచలేదు ఏమి తాను చేశాడో కార్య సాధన ఎలా వెళ్ళిందో కూడా అర్థం కాలేదు అలా ఉన్నటువంటి దశలో అకస్మాత్తుగా ఆయన రెండు కనుబొమ్మల మధ్య నుండి ఉండేటటువంటి నేత్ర నుండి బ్రహ్మాండమైన నిప్పు ముద్ద ఒకటి పుట్టింది ఆ పుట్టిన నిప్పు ముద్ద ఎవరో లోపలి నుంచి అలా ఒకసారి విసిరి వేసినట్టుగా దూరంగా పడిపోయింది ఆ రెండు కనుబొమల మధ్య వహ్ని లేదా అగ్ని ఉంటుంది కాబట్టి ఆ వచ్చినటువంటి ఆ నిప్పు ముద్ద కుమారస్వామిగా పుట్టబోతున్నాడు కాబట్టి అగ్ని నుండి పుట్టినటువంటి ఆయన్ని ఆగ్నేయుడని అగ్నిపుత్రుడని వహ్ని పుత్రుడని అక్కడ ఉండే ఋషులందరూ కొనియాడారు ఈ పడ్డటువంటి నిప్పు ముద్ద నేరుగా వెళ్లి గంగమ్మ ఆ ఉన్నటువంటి నదిలో పడింది గంగా నదిలో వెంటనే ఆ గంగాదేవి కాసేపు భరించింది మరిగిపోతున్నటువంటి నీళ్లతో ఉన్న ఆ నిప్పు ముద్ద వెంటనే పక్కనే శ్రవణం అనే పేరు గలిగిన తటాకం ఏ భస్మ అనే పేరు గలిగిన అసురుడు తాను శంకరుణ్ణి వరాన్ని అడిగాడు ఆ అడిగినటువంటి వరం శంకరుడు ఇయగానే ఇది పనిచేస్తుందో లేదో అని ఆ శంకరుణ్ణే పరీక్షించి చూద్దామని ఆలోచించిన భస్వాసురుడు శంకరుని తల మీద చేయి పెట్టబోతే పార్వతీదేవి పరిగెత్తి తటాక రూపంగా మారితే ఆ తటాకం పేరు శరవణం అయింది అదిగో ఆ శరవణంలోకి ఈ గంగమ్మ నిప్పు ముద్దని నెత్తింది గంగలో కాసేపు ఉండి గంగమ్మ భరించినటువంటి కారణంగా ఈ నిప్పు ముద్దగా పుట్టబోయే నిప్పు ముద్ద నుండి కుమారస్వామిగా జన్మించబోయే ఈయన్ని గాంగేయుడు గంగాపుత్రుడు అన్నారు అక్కడి నుంచి పక్కగా వెళ్లి వెంటనే శరవణమనే పేరు కలిగిన తటాకం పార్వతీదేవి తటాకం ఒక చెరువుగా మారితే ఆ చెరువులో పడింది కాబట్టి శరవణ భవుడు అన్నారు ఇక్కడ శరవణం అనే మాటకి తటాకం అని అర్థం పార్వతీదేవి యొక్క మారు రూపం అని కాబట్టే ఈ కుమారస్వామిని పార్వతీ పుత్రుడు అంటారు శరవణ భవుడు అని కూడా అంటారు ఆ పార్వతీదేవి క్షణకాలం పాటు ఎక్కువ భరించలేకపోయింది నీళ్లన్నీ ఆవిరైపోతూ ఉంటే నీళ్లు కుత ఉడికిపోతూ ఉంటే నిప్పు యొక్క వేడిమికి మరుక్షణంలో ఆవిడ స్కన్న వెంటనే ఒడ్డుకి జార్చింది ఒడ్డుకి జార్చబడ్డవాడు కాబట్టి స్కన్నుడు అయ్యాడు కాబట్టి స్కందుడు అయ్యాడు వెంటనే ఆ ఒడ్డునున్నటువంటి రెల్లు గడ్డికి ఈ నిప్పు ముద్దని భరించడం చేత రెల్లుని సంస్కృతంలో శరవణం అంటారు కాబట్టి శరవణ భవుడు అయ్యాడు ఆయన ఆ సందర్భంలో కృత్తికనే పేరు గలిగిన నక్షత్రం లోకంలో నడుస్తోంది కాబట్టి ఆ కృత్తిక నక్షత్రం ఆరు నక్షత్రాల కూడిక కాబట్టి ఆయన పుట్టింది కృత్తికా నక్షత్రం కాబట్టి కృత్తిక నక్షత్ర శక్తి ఆయనలో ప్రవేశించింది లోకల్లో ఏ వ్యక్తి ఏ నక్షత్రంలో పుడితే ఆ నక్షత్ర శక్తి వానిలోనికి ప్రవహిస్తుంది దాన్నే కృత్తిక నక్షత్రం ఆరు ముఖాలతో ఉంటే ఆరు ముఖాల నుండి ఆ పాలని తాగాడు అని ఆరు నక్షత్రాలని ఆరుగురు గాను వాళ్ళు ఇచ్చినటువంటి తపశక్తిని అమోఘమైన తేజస్శక్తిని పాలని గాను అభివర్ణించింది శాస్త్రం అంచేతనే కృత్తికా పుత్రుడైన ఈయన కార్తికేయుడు అయ్యాడు ఇలా తల్లి యొక్క గర్భం నుంచి జన్మించకుండా అతి పవిత్రంగా జన్మించినవాడు కాబట్టి యోనిజుడు కాదు కాబట్టి అయోనిజుడైన ఈయన్ని అతి పవిత్రుడు అనే అర్థంలో సుబ్రహ్మణ్య స్వామి అని పిలిచారు అందుకనే ఆయన సుబ్రహ్మణ్యుడయ్యాడు ఇక కు అంటే భూలోకానికి మారా మన్మధుడిగా ఉన్నాడు కాబట్టి అంతటి అందగాడైన ఈయని కు మారస్వామి అని కూడా పిలిచారు ఈ యథార్థాన్ని అద్భుతంగా కార్తీక మాసంలో చెప్పుకోవాలని పెద్దలు అంటూ ఉండేటటువంటి మాట ఈ కుమారస్వామిని గాని ధ్యానించినట్లయితే సత్సంతానం కలుగుతుందనేది అనుభవంలో కనిపించే యథార్థమైన విశేషం కుమారస్వామి కథ మరికొంత ఉన్నది అది రేపు కూడా మనవి చేసుకుందాం నేటికి ఈ కథకి స్వస్తి పలుకుతూ స్వస్తి అని అంటూ నమస్తే అస్ భగవన్ विश्वेश्वराय महादेवाय त्र्यम्बकाय त्रिपुरान्तकाय त्रिकाग्निकालाय कालाग्निरुद्राय नीलकण्ठाय मृत्युञ्जयाय सर्वेश्वराय सदाशिवाय श्रीमन् महादेवाय नमः